అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవాల్టి మన చందమామ కథ పేరు మూడు గండాలు. ఒకానొకప్పుడు ఒక గ్రామంలో ఒక కామందు దగ్గర ఒక పాలేరు పనిచేసేవాడు. ఆ పాలేరుకు చాలా చలాకీ అయిన ఒక కొడుకుండేవాడు. కామందు ప్రతి శుక్రవారము వెన్న చిలికిన మజ్జిగను ఆ కుర్రవాడికి ఇప్పిస్తూ ఉండేవాడు. వాడు దాన్ని తీసుకుని శుక్రవారం సంతకు పోయి అమ్మి డబ్బు చేసుకుంటూ ఉండేవాడు. ఆ కారణం చేత అందరూ వాణ్ణి మజ్జిగ బుల్లాడు అని పిలుస్తూ ఉండేవారు. ప్రతి శుక్రవారము వీరన్న అనేవాడు సంతకు బండిని తోలుకుపోయేవాడు. మజ్జిగ బుల్లాడు ఆ బండిలోనే తన మజ్జిగ కుండతో సహా సంతకు వెళ్ళి మళ్ళీ అందులోనే తిరిగి వస్తూ ఉండేవాడు. ఒకనాడు వాడు సంతలో మజ్జిగ అమ్ముతూ ఉండగా ఒక పొడుగాటి ముసలిది వచ్చి మజ్జిగ పొయ్యమన్నది. దానికి వాడు లోటా ఒక డబ్బు, అరలోటా అరడబ్బు, ఎంతకు పొయ్యమన్నావే అని అడిగాడు. డబ్బు లేదు డుబ్బు లేదు, ఊరికే పొయ్యి అన్నది ముసలిది. ఈ బేరాలు మన దగ్గర కాదు, నడు నడు అన్నాడు బుల్లాడు. ముసలిది దగ్గరకొచ్చి చల్లకుండ మీద చెయ్యి వెయ్యబోయింది. బుల్లాడు చల్లగరిటెతో దాని చేతి మీద గట్టిగా ఒక్కటిచ్చాడు. దాంతో ముసలిది వెళ్ళిపోయింది. సాయంత్రానికల్లా మజ్జిగ పూర్తిగా అమ్ముడయింది. బుల్లాడు కుండా గరిట వీరన్న బండిలో పెట్టి, నేను కాస్త ఊరు చుట్టి నడుస్తూ ఇంటికొస్తాలే అని బండిని పంపేశాడు. బండి ఊరికి తిరిగి వెళ్ళిపోయింది. బుల్లాడు కొంతసేపు ఊరు చుట్టబెట్టి ఇంటి దారి పట్టాడు. కొంత దూరం వెళ్ళాక తన వెనుక ఎవరో వస్తున్నట్టు వాడికి అడుగుల చప్పుడు వినిపించింది. వెనక్కి తిరిగి చూసేటంతలో ముసలిది వాడి నెత్తిన ఒక గోతం కప్పి వాడితో సహా ఆ గోతాన్ని అవలీలగా తలకిందులు చేసి దాని మూతికి తాడు కట్టింది. అంతలోనే ముసలిదానికి ఒక మాట గుర్తుకొచ్చింది. బస్తీలో పెద్దింటి వంటలక్క ఊరగాయ పెడతానన్నది. ఆ మాట గుర్తుకు రాగానే ముసలిది ఆ గోతాన్ని కాలిబాట పక్కనే వదిలి తిరిగి పట్టణానికి వెళ్ళింది. బుల్లాడు గోతంలో మడతబడి ఇబ్బందిలో ఉన్నాడు. కానీ వాడి బుర్ర చురుగ్గానే పనిచేస్తోంది. కొంతసేపటికి ఎవరో ఈలపాట పాడుతూ అటుగా రావటం వాడికి వినిపించింది. వాడు, అయ్యా నన్ను విడిపించి పుణ్యం కట్టుకోండి అని అతనికి వినపడేలాగా అరిచాడు.
ఆ మనిషి గోతం మూతి విప్పి బుల్లాణ్ణి బయటికి తీశాడు. ఆ మనిషి ఒక సైనికుడు. అతను బుల్లాడి కథంతా విని ముసలిదానికి బుద్ధి చెప్పాలనుకుని గోతం నిండా ముళ్ళకంచె కొమ్మలు, బరువు కోసం ఇంత మట్టి దాంట్లో నింపి తిరిగి మూతి కట్టాడు. తరువాత ఇద్దరూ ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. కొంతసేపటికి ముసలిది అక్కడికొచ్చి గోతం ఎత్తుకుని ఇంటి దారి పట్టింది. గోతంలో ఉన్న ముళ్ళు వీపులో గుచ్చుకుంటున్నాయి. దొంగ వెధవా, సూదులు పెట్టి పొడుస్తావా, నీ సంగతి చెబుతాలే అంటూ ముసలిది తన ఇల్లు చేరి గోతం మూతి విప్పి అందులో ఉన్నదంతా పక్క మీద కుమ్మరించింది. పక్కంతా పాడైపోయింది. మళ్ళీ శుక్రవారం వచ్చింది. బుల్లాడు వీరన్న బండిలో సంతకు వెళ్ళి మజ్జిగ మామూలుగానే అమ్ముకుని ఈసారి వీరన్న బండిలోనే ఇంటికి బయలుదేరాడు. మధ్యదారిలో ఇరుసుశీల కాస్త విరిగిపోయింది. బస్తీకి వెళ్ళి కమ్మరి చేత ఇంకో శీల చేయించుకుని వస్తాను అని వీరన్న వెనక్కు వెళ్ళాడు. బుల్లాడు బండిలో కూర్చుని విసిగిపోయి బండి దిగి అటు ఇటు పచార్లు చేయసాగాడు. ముసలిది మళ్ళీ ఎట్నుంచో వచ్చి వాడి నెత్తిన గోతం బోర్లించి వాణ్ణి బంధించి మళ్ళీ తన ఇంటికి బయలుదేరింది. మధ్యదారిలో దానికి ఒక ఆలోచన వచ్చింది. అది వచ్చే దారిలో ఒక కాయగూరల తోట ఉన్నది. దాని చుట్టూ కంచె ఉన్నది, కానీ దాంట్లో మనిషి దూరేంత సందు ఉన్నది. ఈవేళప్పుడు ఎవ్వరూ చూడరు. అక్కడికి వెళ్ళి కాస్త కూర దొంగిలిందామనుకుని ముసలిది గోతాన్ని అక్కడే వదిలి వెళ్ళింది. అటుగా ఎవరైనా వస్తారేమోనని చూస్తున్న బుల్లాడికి ఎవరో పిల్లిలాగా నడుస్తూ వస్తున్నట్టుగా అనిపించింది. ఆ మనిషి దగ్గరగా వచ్చినట్టు అనిపించగానే వాడు, అయ్యా రక్షించండి అని మెల్లిగా అన్నాడు. ఆ వచ్చిన మనిషి దొంగ. వాడు గోతం మూతి విప్పి బుల్లాన్ని విడిపించి సంగతి మొత్తం తెలుసుకున్నాడు. ముసల్దానికి తగిన శాస్తి చెయ్యాలని ఆ దొంగ గోతం నిండా చిన్న చిన్న రాళ్ళు, తడిమట్టి కలిపెట్టి తిరిగి గోతం మూతిని కట్టేశాడు. తర్వాత ఇద్దరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ముసలిది కూరలు దొంగిలించుకుని వచ్చి గోతం వీపుకెత్తుకుని, నీ మోచేతులు మోకాళ్ళు తెగ పొడుస్తున్నాయేమిరా అన్నది. ఆ మూట విప్పి పక్క మీద కుమ్మరించాక తాను మళ్ళీ మోసపోయినట్టుగా ముసలిదానికి తెలిసింది.
ఇంతలో మరొక శుక్రవారం వచ్చింది. ఈసారి వీరన్న కాస్త ఎండ ఉండగానే ఇంటికి బయలుదేరాడు. బుల్లాడు కూడా తగిన జాగ్రత్త మీద ఉండి ముసలిదాని చెయ్యి తాకితే పొడవటానికి చాకు కూడా వెంట తెచ్చుకున్నాడు. తిరుగు ప్రయాణం కొంత దూరం సాగిన తర్వాత వీరన్న చింతతోపు దగ్గర బండి ఆపి, ఒరే చింతగుల్లలు ఏరుకొద్దాం పద అన్నాడు. ఇంకా చీకటి పడలేదు గనుకను, తన దగ్గర ఎలాగూ చాకు ఉన్నది గనుకను బుల్లాడు భయపడలేదు. ఇద్దరూ కలిసి చింతతోపులో చెరొక పక్కగాను ప్రవేశించి చింతగుల్లలు ఏరసాగారు. ముసలిది ఏ చెట్టు చాటున ఉందో బుల్లాడి నోటి మీద చెయ్యి పెట్టి అరవకుండా వాడి నోట్లో గుడ్డ కుక్కి గోతంలో బిగించి తిన్నగా ఇంటికి మోసుకుపోయింది. ఆమె ఆ గోతాన్ని ఒక పక్కన పెట్టి కత్తి తీసి దాన్ని రాతి మీద నూరింది. ఇంతలో ఆమెకు పొయ్యిలో మంట తగ్గినట్టు కనపడి పొయ్యి మీద ఉన్న కుండ మీది మూత ఎత్తి చూస్తే నీరింకా మసలు పెట్టలేదు. త్వరగా చితుకులు వెయ్యకపోతే పొయ్యిలో నిప్పు కాస్త ఆరిపోయేట్టున్నదని అంచేత ముసలిది ఓ తాడు తీసుకుని ఎండు పుల్లలు కొట్టుకురావడానికి గబగబా వెళ్ళిపోయింది. తలుపు మూసిన చప్పుడు వింటూనే బుల్లాడు తన చాకు తీసి గోతం అడుగున ఉన్న కుట్లు కోసి బయటికి వచ్చాడు. చుట్టూ కలియ చూస్తే ముసలిదాని కుండలు, పిడతలు, దుత్తలు, మూకుళ్ళు కనపడ్డాయి. బుల్లాడు గోతం నిండా వాటిని నింపేసి ఎప్పట్లాగానే గోతాన్ని కట్టేసి తలుపు తెరుచుకుని ముసలిదాని గుడిసెకు ఒక మూల నిప్పు పెట్టి ఇంటి దారి పట్టాడు. అంతలో ముసలిది తిరిగి వచ్చి తలుపు గడియపెట్టి చితుకులు వేసి పొయ్యిలో మంట చేసి గోతం మూతి విప్పి ఇప్పుడెక్కడికి పోతావురా అంటూ కత్తి పట్టుకుని గోతాన్ని కుమ్మరించింది. అందులోని కుండ సామానంతా పెద్ద మోతతో కింద పడి పగిలిపోయింది. ఈ హడావిడిలో ముసలిది తన గుడిసె అంటుకున్న సంగతి గమనించక, గమనించేటప్పటికీ బయటికి రాలేక ఆ గుడిసెతోనే కాలిపోయింది. ఇక్కడితో ఈ చిట్టి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.